BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. 7000 మంది రైతుల నుండి 74 వేల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం కొనుగోలు చేసి 154 కోట్ల రైతులకు చెల్లించడం జరిగింది. 24 గంటల్లోనే రైతుల ఖాతాలకు డబ్బులు జమ. రైతు నుండి ప్రతి బస్తా కొనుగోలు చేయడం జరుగుతుంది. రైతుల సంతోషమే కూటమి ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం. రైతులకు గిట్టుబాటు ధర కల్పించాం. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. వెంకటగిరి రైతుకు గిట్టుబాటు ధర కల్పించి రైతులు పండించిన ప్రతి బస్తాను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించడంతో పాటుగా ప్రతి బస్తాను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని రైతులు ధైర్యంగా ఉండాలన్నారు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించి రైతులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా అధికారులు చూడాలన్నారు. పండించిన ధాన్యాన్ని ఎప్పుడు తీసుకువచ్చినా ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని, రైతులకు కావాల్సిన ఎరువులు, విత్తనాలు సకాలంలో అందజేయడం జరుగుతుందన్నారు. రైతులు రైతు సేవా కేంద్రంలో అమ్మగానే రైతులకు మీరు అమ్మినట్లుగా మీకు డబ్బులు పండింది, మీరు సంతోషంగా ఉన్నారా అని మీకు ఫోన్ మెసేజ్కు వస్తాయని రైతులను అడిగి తెలుసుకున్నారు. రైతులు వస్తున్నాయని, గతంలో రైతులు మిల్లుల వద్ద 4-5 రోజులు పడిగాపులు కాచేవారమని, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 4 గంటల లోపలే మిల్లులకు అప్పజెప్పి రైతులు సంతోషంగా ఉన్నారని రైతుల మంత్రికి వివరించారు. ఈ కార్యక్రమంలో DCO Lakshmi, DM CVL supply Sumathi, మండల తహసీల్దార్, ఎంపీడీఓ, మండల స్థాయి వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, పార్టీల నేతలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
పారదర్శకంగా ఎవరికి ఇబ్బంది పడకూడదని మీకే అవకాశం కల్పించాం. మీరు ఏ మిల్లు కంటే ఆ మిల్లు తోలుకోండి, ఏం పర్లేదు, ధర కావాలనే కదా మీరు కోరుకునేది పాపం. అయితే ఈసారి గతంలో కన్నా దిగుబడి ఎక్కువ వచ్చింది, ఖచ్చితంగా అందులో డౌటే లేదు. గతంలో అంత దిగుబడి లేదు కాబట్టి మార్కెట్లో చాలామంది ఎగబడి కొనుక్కున్నారు. కానీ ఈసారి ఏంటంటే దిగుబడి ఎక్కువ వచ్చింది, ప్రతి చోట కూడా దిగుబడి ఎక్కువ ఉంది,
బయట మార్కెట్ తగ్గింది సార్ ఈ సంవత్సరం.
తగ్గింది. ఇప్పుడు దేశంలో కూడా ఎప్పుడు లేని విధంగా కేంద్ర ప్రభుత్వం FCI ద్వారా మనకి ప్రతి సంవత్సరం ఇన్ని లక్షల మెట్రిక్ టన్నులు కొనుక్కోవచ్చని మనకి ఇస్తారు. అప్పుడు మీకు ఎన్ని బస్తాలు అక్కడ అమ్ముతారని అడుగుతారు. మేము ఆ రోజు ఏం మాట ఇచ్చాం, ముఖ్యమంత్రి గారు కానీ మేమందరం కానీ 48 గంటల్లో డబ్బులు వేస్తా అన్నాం. కానీ 99% రైతులకి 24 గంటల లోపే డబ్బులు పడ్డాయి. ఇప్పుడు ఆయనకి 6 గంటల్లో డబ్బులు పడ్డాయి చూడండి. చాలా మందికి 5 గంటలు 6 గంటలు కరెక్ట్గా చేసి మన తాతలు ముత్తాతల నుంచి మనం వేస్తున్న వెరైటీలు అవి.
సార్ మా ఏరియాలో లేదు సార్, ఇప్పుడు అంతా ఈ ఏరియాలో సన్నాలు వచ్చేసి కొత్త రకాలు ఎక్కువ తగ్గిపోయాయి.
ఓకే, మేము మీకు నమ్మదు. 17% తేమ శాతం ఉంటే తీసుకోవాల్సిందే. 17% కన్నా ఎక్కువ ఉంటే ఒక్కొక్క పర్సెంటేజ్కి ఒక కిలో తరుగు అనేది మనం ఇస్తున్నాం. అది కూడా ఏంటి, 5 కిలోల వరకే, అంతకన్నా ఎక్కువ తరుగు ఉండదు. మీకు గతంలో ఎప్పుడు లేని విధంగా గోతాలు కూడా తీసుకొచ్చాం. దాదాపు 5 లక్షల గోతాలు మనం ఇచ్చాం మన జిల్లాలో కొత్తగా. గోతాల గురించి కూడా మీకు ఇబ్బంది ఉండకూడదు. ఎవరున్నా ఇక్కడ రైస్ మిల్లర్స్ ఎవరన్నా ఏమండి, ఎన్ని వచ్చినాయి మీకు?
గోతాలు సార్.
బి వెరైటీ అనేది నార్మల్ కామన్ వెరైటీ అనేది మనం కొంచెం తక్కువ తీసుకుంటున్నాం. సో ఎక్కడ
ఇక్కడంతా మంచి వెరైటీ సార్, సన్న వెరైటీసే ఉందండి.
గుడ్. మీరు సిఎంఆర్ చేశారా?
చేశాం సార్.
ఎంత చేశారు?
90 వేసి
ఈయనే పాపం చాలాసార్లు తిరిగేవాడు ఆఫీస్ దగ్గర, రైస్ మిల్లర్ని కొంచెం ఆదుకోమని. ఎక్కడ మీ ఏ ఊరు మీది?
రైస్ కళాస్.
42 బస్తాలు దాదాపు ప్రతి ఎకరంలో ఆ విధంగా వచ్చింది. మార్కెట్లో కొనేటప్పుడు రైస్ మిల్లర్లు కానివ్వండి లేదా ఎవరైనా కానివ్వండి, ఆ విధంగా వాళ్ళు కూడా కరెక్ట్గా ఎస్టిమేట్ వేసుకుంటారు. మీకు ఒక భరోసా కల్పించడానికి నేను మీకు లెక్కలు చెప్పాను ఇందాక. గత సంవత్సరం కేవలం 6 రైతులే దాన్ని ఉపయోగించుకున్నారు. 12 లక్షల రూపాయలే గత ప్రభుత్వం కొనింది. మన ప్రభుత్వం ఈ 8 నెలల్లో 151 కోట్ల రూపాయలు మనం కొనుగోలు చేసాం ధాన్యం. 151, 7,000 మంది రైతుల దగ్గర. మీకు గిట్టుబాటు ధరలో ఎక్కడ పొరపాటు ఉండదు. ఒకవేళ దళారులు కానీ ఎవరన్నా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే మీరు ఖచ్చితంగా చెప్పండి,
ఈ సంవత్సరం పూర్తిగా లేదు,
ఖచ్చితంగా చెప్పండి. కదా మార్కెట్ రేటు మీరు గిట్టుబాటు ధర మాకు ఇవ్వండి, మాకు ఇవ్వండి, ప్రభుత్వానికి ఇవ్వండి, మేము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం కదా.
లేదు రేటు లేదు. 1600 1700 లోపల లేదు. ఎక్కడ మాకు?
వెంకటగిరి మండలంలో ధాన్యం కొనుగోలు ప్రక్రియ ఏ విధంగా సాగింది ఖరీఫ్ మాసంలో రైతులతో ముఖాముఖి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. నాతోటి మా ప్రభుత్వ విప్ రైల్వే కోడూరు శాసనసభ్యులు శ్రీధర్ గారు, అదేవిధంగా తిరుపతి ఎమ్మెల్యే శ్రీనివాసులు గారు, మా జిల్లా అధ్యక్షులు డాక్టర్ హరిప్రసాద్ గారు, అందరం కూడా కలిసి ఈ ప్రాంతంలో ఉన్న రైతాంగాన్ని కలిసినప్పుడు కొన్ని వివరాలు తెలుసుకుని నిజంగా మేము కూడా ఆశ్చర్యపోయాం. 376 రైతు సహాయ కేంద్రాలు ఏర్పాటు చేసి దాదాపు 74,000 మెట్రిక్ టన్నులు మా కూటమి ప్రభుత్వం కొనుగోలు చేసింది. కొనుగోలు చేయడమే కాదు, సుమారు 7,000 మంది రైతులకి 151 కోట్ల రూపాయలు 24 గంటల లోపే వాళ్ళ ఖాతాలోకి జమ చేయడం జరిగింది. అంటే 60 మెట్రిక్ టన్నులు ఎక్కడ, 74,000 మెట్రిక్ టన్నులు ఎక్కడ, ఒకసారి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. చాలా పారదర్శకంగా, నిజాయితీగా రైతుకి అండగా ఉన్నాం కూటమి ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు నిరంతరం మనం ఈ ప్రాంతంలో ఉన్న రైతాంగానికి ఒక నమ్మకం కల్పిద్దామనే నిర్ణయంతో ముందుకొచ్చాం. మిల్లర్లు కూడా ఏ మాటగా మాట వాళ్ళు కూడా చక్కగా సహకరించారు. వాళ్ళకి బ్యాంక్ గ్యారంటీల విషయంలో కానివ్వండి, రైతుల దగ్గర నుంచి మేము ధాన్యం కొనుగోలు చేసినప్పుడు తేమ శాతం విషయంలో కానీ, గోతాల విషయంలో కానీ ఎక్కడ కూడా పొరపాటు లేకుండా ఒక నమ్మకమైన ప్రక్రియని ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇక్కడున్న అధికార యంత్రాంగం మా జేసీ గారి ఆధ్వర్యంలో ప్రతి రైతు సహాయ కేంద్రాల్లో కూడా ధాన్యం కొనుగోలు మరింత వేగవంతంగా తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ఖరీఫ్ నుంచి రబీకి వచ్చాం. రబీలో కూడా మాకున్న అంచనాల మేరకు రైతుల దగ్గర కొనుగోలు చేయడానికి సుమారు 56,000 మెట్రిక్ టన్నుల వరకు మేము సిద్ధంగా ఉన్నాం. ఎవరు కూడా అధైర్యపడవసరం లేదు. ప్రతి గింజ రైతన్న దగ్గర మేము కొనుగోలు చేసే విధంగా యంత్రాంగం అంతా కూడా సిద్ధంగా ఉంది. స్థానికంగా ఉన్న మా వ్యవసాయ శాఖ అధికారులు, పౌర సరఫరాల శాఖ అధికారులు, రెవెన్యూ సిబ్బంది, ఇక్కడ ఉన్న విజిలెన్స్ సిబ్బంది అందరూ కూడా అంతిమంగా రైతుకి సహాయం చేయాలి, మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ రైతు సహాయ కేంద్రాల ద్వారా చేసిన ఈ అద్భుతమైన ధాన్యం కొనుగోలు గతంలో ఎప్పుడు లేని విధంగా మా కూటమి ప్రభుత్వం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిన్నటి వరకు మేము 36 లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేసాం. 8,300 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో 24 గంటల్లోనే మేము జమ చేసాం.